దేశ భాషలందు తెలుగు లెస్స అని చాటిన కృష్ణదేవరాయల గురించి తెలియని వారు ఉండరు. అలాగే కృష్ణదేవరాయ కాలంలో వజ్రాలు రాశులుగా పోసి అమ్మేవారని సినిమాల్లో చూసాం, విన్నాం. ఆయన సాహిత్యాభిలాష, వారు రచించిన కావ్యాలు, వారి ఆస్థాన కవులుగా ఉన్న వారికి ప్రతిరోజు ఒక అంశాన్ని ఇవ్వడం, దాన్ని పూర్తి చేసిన వారికి విలువైన బహుమతులు ఇవ్వడమే కాకుండా వారికి తగిన గౌరవ మర్యాదలకు తక్కువ కాకుండా చూసేవారు. కళాకారులను, కవులను గౌరవించిన ఘనత, మన తెలుగును సరళమైన భాషలో తెలియజేయడం ఇప్పటి కవులకు గ్రంథాలుగా ఉపయోగపడుతున్నాయి. వీరిని గౌరవిస్తూ ట్యాంక్ బండు పైన విగ్రహాన్ని ప్రతిష్ఠించి వారికి తగిన గౌరవం మనం ఇచ్చాం. ఒక విధంగా చెప్పాలంటే సంస్కృత పండితుల కన్నా కృష్ణదేవరాయల తెలుగు భాష ప్రజలకు బాగా నచ్చింది. అందరికీ అర్థమయ్యే విధంగా చిన్న పదాలతో లోతైన భావాన్ని వ్యక్తపరచడం వారికే చెల్లింది. కన్న తల్లిని, మాతృభాషను మర్చిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ముందు తరాలకు ఉపయోగపడే కావ్యాలను, వ్యాకరణాన్ని, పదాల అల్లికను తెలపడం మనకెంతో మేలు చేస్తున్నాయి. అయితే కృష్ణదేవరాయలు అసలు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, వారికి ఉన్న సంతానం, వాటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం పదిహేను వందల తొమ్మిది ఫిబ్రవరి నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ పదిహేడు వరకు. ఈయన విజయనగర చక్రవర్తి. ఇతను ఇరవై సంవత్సరాల వయసులో పదిహేను వందల తొమ్మిది ఫిబ్రవరి నాలుగున విజయనగర సింహాసనాన్ని అధిష్ఠించాడు. రాయల పాలనలో విజయనగర సామ్రాజ్యం అత్యున్నత స్థితికి చేరుకున్నది. కృష్ణరాయలను తెలుగు, కన్నడ ప్రజలు భారతదేశాన్ని పాలించిన గొప్ప చక్రవర్తులలో ఒకటిగా అభిమానిస్తారు. ఆంధ్రభోజుడిగా, సాహితీ సమారంగణ సార్వభౌముడిగా, కన్నడ రాజ్య రమారమణ కృష్ణదేవరాయలుగా కీర్తించబడినాడు. శ్రీకృష్ణదేవరాయలు సాలువ నరసనాయకుడి వద్ద మహాదండ నాయకుడిగా పనిచేసిన తులువ నరసనాయకుని మూడవ కుమారుడు. నరసనాయకుడు పెనుగొండలో ఉండగా ఆయన రెండవ భార్య నాగులాంబకు రాయలు జన్మించాడు. రాయలు తల్లి నాగలాంబ గుడికోటను పాలించిన పెమ్మసాని నాయకుల ఇంటి ఆడపడుచు. ఈయన పాలన గురించిన సమాచారం పోర్చుగీస్ సందర్శకులు డొమింగో ఫేస్, న్యూనిజ్ల రచనల వలన తెలుస్తోంది. రాయలకు ప్రధానమంత్రి తిమ్మరుసు. శ్రీకృష్ణదేవరాయల సింహాసనం అధిష్ఠించడానికి తిమ్మరుసు చాలా దోహదపడినాడు. కృష్ణరాయలు తిమ్మరుసుని పితృ సమానునిగా గౌరవించి అప్పాజీ అని పిలిచేవాడు. రాయలు తన ఇరవై సంవత్సరాల వయసులో పదిహేను వందల తొమ్మిది ఫిబ్రవరి నాలుగు విజయనగర సింహాసనాన్ని అధిష్ఠించాడు.
ఇతని పట్టాభిషేకానికి అడ్డురానున్న అచ్యుతరాయలును, వీర నరసింహరాయలును, వారి అనుచరులను తిమ్మరుసు సుదూరంలో ఉన్న దుర్గములలో బంధించాడు. రాయలు విజయనగరాధీశులందరిలోకి చాలా గొప్పవాడు, గొప్ప రాజనీతిజ్ఞుడు, సైనికాధికారి, భుజబల సంపన్నుడు, ఆర్థికవేత్త, మత సహనము కలవాడు, వ్యూహ నిపుణుడు, పట్టిన పట్టు విడువనివాడు, కవి పోషకుడు, రాజ్య నిర్మాత మొదలగు సుగుణాలు కలవాడు. కృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశం మొత్తం ఆక్రమించాడు. కృష్ణదేవరాయలు పదిహేను వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ పదిహేడున మరణించినట్లు రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో కర్ణాటకలోని తుముకూరు వద్ద బయల్పడిన శాసనం ద్వారా తెలిసింది. కృష్ణదేవరాయలు స్వయంగా కవి పండితుడు కూడా కావడంతో ఇతనికి సాహితీ సమరాంగణ సార్వభౌముడు అనే బిరుదు. ఈయన స్వయంగా సంస్కృతంలో జాంబవతి కళ్యాణము, మదాలస చరితము, సత్యవధు ప్రీణనము, సకల కథా సాగ సార సంగ్రహము, జ్ఞాన చింతామణి, రసమంజరి తదితర గ్రంథములు, తెలుగులో ఆముక్తమాల్యద లేక గోదాదేవి కథ అనే గ్రంథాన్ని రచించాడు. తెలుగదేల ఎన్న దేశంబు తెలిగేను తెలుగు వల్లంబుండ తెలుగుకొండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్న పలుకులు రాయలు వ్రాసినవే. రాయల ఆస్థానానికి భువన విజయము అని పేరు. భువన విజయంలో అల్లసాని పెద్దన, నంది తిమ్మన, దూర్జటి మాదయ్యగారి మల్లన, కందుకూరి రుద్రకవి, అయ్యలరాజు రామభద్రుడు, పింగళి సూరన, రామరాజభూషణుడు, తెనాలి రామకృష్ణుడు అనే ఎనిమిది మంది కవులు ఉండేవారు. వీరు అష్టదిగ్గజములుగా ప్రఖ్యాతి పొందారు. కృష్ణదేవరాయలు తక్కిన విజయనగర రాజులలాగే వైష్ణవుడు, కాని పరమత సహనశీలుడు. అనేక వైష్ణవాలయాలతో పాటు శివాలయాలను నిర్మించారు. అంతేకాక దూర్జటి, నందితిమ్మన వంటి పరమశైవులకు కూడా తన సభలో స్థానం కల్పించాడు. అనేక దాన ధర్మాలు చేశాడు. ముఖ్యంగా తిరుమల శ్రీనివాసులకు పరమ భక్తుడు. సుమారుగా ఏడు పర్యాయములు ఆ దేవదేవుని దర్శించి అనేక దాన ధర్మాలు చేశాడు. ఇతను తన కుమారునికి తిరుమల దేవరాయలు అని, కుమార్తెకు తిరుమలాంబ అని పేర్లు పెట్టుకున్నాడు. కృష్ణదేవరాయలకు తిరుమలాదేవి, చిన్నాదేవి ఇద్దరు భార్యలు. అయితే ఆముక్తమాల్యద ప్రకారం ఈయనకు ముగ్గురు భార్యలు: తిరుమలాదేవి, అన్నపూర్ణ, కమల. కృష్ణదేవరాయలు విజయనగర సామంతుడైన శ్రీరంగపట్నం రాజకుమారు వీరయ్య కూతురు అయిన తిరుమలాదేవిని పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వివాహం చేసుకున్నారు.
తన రాజనర్తకి అయిన చిన్నాదేవిని వివాహమాడాడని చరిత్ర చెప్తుంది.
పట్టాభిషిక్తుడైన తర్వాత తన రాజనర్తకి అయిన చిన్నాదేవిని వివాహమాడాడని చరిత్ర చెప్తుంది.
ప్రతాపరుద్ర గజపతిని ఓడించి ఆయన కూతురైన తుక్కాదేవిని మూడో భార్యగా స్వీకరించాడనడానికి చారిత్రక ఆధారాలున్నాయి.
ప్రతాపరుద్ర గజపతిని ఓడించి ఆయన కూతురైన తుక్కాదేవిని మూడో భార్యగా స్వీకరించాడనడానికి చారిత్రక ఆధారాలున్నాయి.
ఈమెనే కొందరు లక్ష్మీదేవి అని, జగన్మోహిని అని కూడా వ్యవహరించారు.
ఈమెనే కొందరు లక్ష్మీదేవి అని, జగన్మోహిని అని కూడా వ్యవహరించారు.
చాగంటి శేషయ్య కృష్ణరాయలకు అన్నపూర్ణమ్మ అనే నాలుగవ భార్య ఉందని భావించాడు.
చాగంటి శేషయ్య కృష్ణరాయలకు అన్నపూర్ణమ్మ అనే నాలుగవ భార్య ఉందని భావించాడు.
కానీ చిన్నాదేవే అన్నపూర్ణమ్మ అని కొందరి అభిప్రాయం.
కానీ చిన్నాదేవే అన్నపూర్ణమ్మ అని కొందరి అభిప్రాయం.
చరిత్ర ప్రకారం కృష్ణదేవరాయలకు పన్నెండు మంది భార్యలు.
చరిత్ర ప్రకారం కృష్ణదేవరాయలకు పన్నెండు మంది భార్యలు.
కానీ అందులో తిరుమలాదేవి, చిన్నాదేవి, జగన్మోహిని ప్రధాన రాణులని చెప్పవచ్చు.
కానీ అందులో తిరుమలాదేవి, చిన్నాదేవి, జగన్మోహిని ప్రధాన రాణులని చెప్పవచ్చు.
అయితే శాసనాల్లో ఎక్కువగా ప్రస్తావించబడిన తిరుమలాదేవి పట్టపురాణి అయి ఉండొచ్చని చరిత్రకారుల అభిప్రాయం.
అయితే శాసనాల్లో ఎక్కువగా ప్రస్తావించబడిన తిరుమలాదేవి పట్టపురాణి అయి ఉండొచ్చని చరిత్రకారుల అభిప్రాయం.
ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
వారిలో పెద్ద కూతురు తిరుమలాంబను అరవీడు రామరాయలకు, చిన్న కూతురిని రామరాయల సోదరుడైన తిరుమలరాయలకు ఇచ్చి వివాహం చేశారు.
వారిలో పెద్ద కూతురు తిరుమలాంబను అరవీడు రామరాయలకు, చిన్న కూతురిని రామరాయల సోదరుడైన తిరుమలరాయలకు ఇచ్చి వివాహం చేశారు.
ఒక్కడే కొడుకు తిరుమల దేవరాయలు.
ఒక్కడే కొడుకు తిరుమల దేవరాయలు.
ఇతనికి చిన్నతనంలోనే పట్టాభిషేకం చేసి తానే ప్రధానిగా ఉండి రాజ్య వ్యవహారాలు చూసుకునేవారు.
ఇతనికి చిన్నతనంలోనే పట్టాభిషేకం చేసి తానే ప్రధానిగా ఉండి రాజ్య వ్యవహారాలు చూసుకునేవారు.
కానీ దురదృష్టవశాత్తు తిరుమల దేవరాయలు పదిహేను వందల ఇరవై నాలుగులో మరణించాడు.
కానీ దురదృష్టవశాత్తు తిరుమల దేవరాయలు పదిహేను వందల ఇరవై నాలుగులో మరణించాడు.
ఈ విషయంపై కృష్ణదేవరాయలు తిమ్మరుసుని అనుమానించి అతనిని గుడ్డివాణిగా చేశాడు.
ఈ విషయంపై కృష్ణదేవరాయలు తిమ్మరుసుని అనుమానించి అతనిని గుడ్డివానిగా చేశాడు.
తాను అదే దిగులుతో మరణించినాడని ఒక అభిప్రాయం.
తాను అదే దిగులుతో మరణించినాడని ఒక అభిప్రాయం.
మరణానికి ముందు చంద్రగిరి దుర్గమునందున్న సోదరుడు అచ్యుతరాయలను వారసునిగా చేశాడు.
మరణానికి ముందు చంద్రగిరి దుర్గమునందున్న సోదరుడు అచ్యుతరాయలను వారసునిగా చేశాడు.
శ్రీకృష్ణదేవరాయలు మతము దృష్ట్యా విష్ణుభక్తుడు అని ఆయన వ్రాసిన ఆముక్తమాల్యద అనే కావ్యం వల్ల తెలుస్తుంది.
శ్రీకృష్ణదేవరాయలు మతము దృష్ట్యా విష్ణుభక్తుడు అని ఆయన వ్రాసిన ఆముక్తమాల్యద అనే కావ్యం వల్ల తెలుస్తుంది.
అయితే శ్రీకృష్ణదేవరాయలు ఏ కులానికి చెందినవాడు అనే విషయంపై సాహిత్యవేత్తల్లోనూ చరిత్రకారుల్లోనూ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
అయితే శ్రీకృష్ణదేవరాయలు ఏ కులానికి చెందినవాడు అనే విషయంపై సాహిత్యవేత్తల్లోనూ చరిత్రకారుల్లోనూ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
శ్రీకృష్ణదేవరాయల తండ్రి అయిన తులువ నరసనాయకుడు బంటు అనే నాగవంశపు క్షత్రియ కులానికి చెందినవారని కొన్ని చరిత్ర పుస్తకాలు తెలిపాయి.
శ్రీకృష్ణదేవరాయల తండ్రి అయిన తులువ నరసనాయకుడు బంటు అనే నాగవంశపు క్షత్రియ కులానికి చెందినవారని కొన్ని చరిత్ర పుస్తకాలు తెలిపాయి.
శ్రీకృష్ణదేవరాయల తల్లి పేరు నాగలాదేవి.
శ్రీకృష్ణదేవరాయల తల్లి పేరు నాగలాదేవి.
ఆముక్తమాల్యదలోని పంతొమ్మిదవ పద్యం ప్రకారం శ్రీకృష్ణదేవరాయలు చంద్రవంశమునకు చెందినవాడని, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పద్యాల ప్రకారం శ్రీకృష్ణదేవరాయల ముత్తాత అయిన తిమ్మరాజు యయాతి వంశస్థుడు అని తెలుస్తుంది.
ఆముక్తమాల్యదలోని పంతొమ్మిదవ పద్యం ప్రకారం శ్రీకృష్ణదేవరాయలు చంద్రవంశమునకు చెందినవాడని, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పద్యాల ప్రకారం శ్రీకృష్ణదేవరాయల ముత్తాత అయిన తిమ్మరాజు యయాతి వంశస్థుడు అని తెలుస్తుంది.
కొన్ని సాహిత్య పుస్తకాల్లో శ్రీకృష్ణదేవరాయలు కురుబ యాదవుడని రచయితలు వ్రాశారు.
కొన్ని సాహిత్య పుస్తకాల్లో శ్రీకృష్ణదేవరాయలు కురుబ యాదవుడని రచయితలు వ్రాశారు.
ఇందుకు అష్టదిగ్గజాలలో ఒకరైన తిమ్మన రచించిన పారిజాతాపహరణంలో శిలాశాసనాలలో లిఖించబడింది.
ఇందుకు అష్టదిగ్గజాలలో ఒకరైన తిమ్మన రచించిన పారిజాతాపహరణంలో శిలాశాసనాలలో లిఖించబడింది.
ప్రస్తుత కాలంలో కృష్ణదేవరాయల గురించి ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యం నేపథ్యంగా తెలుగులో అనేక సినిమాలు విడుదలైనవి.
ప్రస్తుత కాలంలో కృష్ణదేవరాయల గురించి ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యం నేపథ్యంగా తెలుగులో అనేక సినిమాలు విడుదలైనవి.
అందులో కొన్ని Malleswari, Mahamantri Timmarusu, Tenali Ramakrishna, Aditya three six nine వంటి సినిమాలు ప్రజాదరణ పొందాయి.
అందులో కొన్ని Malleswari, Mahamantri Timmarusu, Tenali Ramakrishna, Aditya three six nine వంటి సినిమాలు ప్రజాదరణ పొందాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
Thank you for watching.